Om Sairam. బాబా వారి ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామని. నీవు చేసే పనికి నీవే కర్తననుకుంటున్నావు, అందుకే నీవు అపరాధివి అనుకుంటున్నావు. అలా కాక నువ్వు నిరాభిమానంతో ప్రవర్తించి చూడు, నిజమన్నది నీకే తెలుస్తుంది. అందరూ నా బిడ్డలే, అందరూ సమానమే అంటూ తెలియజేస్తున్న కథను ఈరోజు తెలుసుకుందాము. గోదావరి నది తీరంలో రాజమహేంద్రవరం అనే ప్రసిద్ధ నగరం ఒకటి ఉంది. అక్కడికి స్వామి శ్రీ వాసుదేవానంద సరస్వతి గారు ఒకసారి వచ్చారు. సాయి భక్తుడైనటువంటి పుండరీకరావు అతనికి శ్రీ వాసుదేవానంద సరస్వతి గారిని దర్శనం చేసుకుందామని తను మరికొందరు స్నేహితులతో కలిసి రాజమహేంద్రవరానికి వచ్చారు. స్వామిని దర్శించారు. స్వామివారికి కుశలం అడిగారు. మాటల సందర్భంలో షిరిడీ ప్రసక్తి వచ్చింది. సాయినామం వినగానే స్వామి రెండు చేతులు జోడించి నమస్కరించారు. అతను మా సోదరుడే, నిష్కాముడు, అతనంటే మాకెంతో ప్రేమ అని చెప్పారు. ఒక కొబ్బరికాయను పుండరీకరావుకి ఇచ్చి, మీరు షిరిడీ వెళ్ళినప్పుడు ఈ కొబ్బరికాయను మా సోదరుని పాదపద్మాలలో సమర్పించండి. నాకు మారుగా మీరు వినయముగా నమస్కరించండి. మర్చిపోవద్దు సుమా, ఈ కొబ్బరికాయను తప్పక మా సోదరునికి సమర్పించండి అని చెప్పారు. అలాగే అంటూ ఇతను ఆ కొబ్బరికాయను తీసుకుని స్వామివారి పాదాలకు నమస్కరించాడు. అయితే ఈ కొబ్బరికాయ తీసుకుని వచ్చిన ఒక నెల రోజుల వరకు షిరిడీ ప్రయాణం వెళ్ళలేకపోయారు. నెల రోజుల తర్వాత స్నేహితులతో కలిసి సాయి దర్శనానికి బయలుదేరారు. స్వామి ఇచ్చిన కొబ్బరికాయను కూడా తనతో పాటు తీసుకువెళ్ళాడు. అయితే మార్గమధ్యంలో ప్రయాణ సమయంలో ఆకలి వేయగా పరగడుపున ఒట్టి నీళ్లు తాగకూడదని ఎవరో చెప్పగా తను తెచ్చుకున్న అల్పాహారాన్ని కారపాటుకులను తిన్నాడు. అవి చాలా కారంగా ఉండడంతో దానికి విరుగుడుగా కొబ్బరికాయ ఉంటే బాగుంటుందని ఒకరు చెప్పగా, ఇంకొకరు మన దగ్గర ఒక కొబ్బరికాయ ఉందిగా, దాన్ని పగలగొట్టుకొని తిందాం అలా అనడంతో ఆ కొబ్బరికాయ స్వామి ఇచ్చిన కొబ్బరికాయని విషయం మర్చిపోయి సరే అని ఆ కొబ్బరికాయని పగలకొట్టి వాళ్ళు తెచ్చుకున్న కారం అటుకులతో పాటు కొబ్బరికాయను కూడా తిన్నారు. అయితే ఇది జరిగి కొద్దిసేపటికి ఇతనికి కొబ్బరికాయ విషయం తట్టింది. అతను ఆందోళన చెందాడు. అయ్యో, స్వామివారు ఇచ్చిన కొబ్బరికాయనే తెలియకుండానే అనాలోచితంగా మనం వాడేసుకున్నాము, ఇప్పుడు ఎలా అని వాపోయాడు. స్వామికి నేనిచ్చిన మాట వ్యర్థమైపోయిందే అని కలవరపడ్డాడు. సాయికి సత్యం చెబుతాను, జరిగింది జరిగినట్టు చెప్తాను, కొబ్బరికాయ తిన్నామని చెబుతాను, సాయి సర్వసాక్షి, బాబాకు అసత్యం ఎలా చెప్పగలను అనుకున్నాడు.
చివరికి వారంతా సాయి దర్శనానికి చేరుకున్నారు. ఇతనిని చూసి బాబా, అవును, నా సోదరుడు పంపిన కొబ్బరికాయను ఇవ్వవా అని అడిగాడు. బాబా మాటలు విని ఇతనికి ఒక్కసారిగా గాబరా పడ్డాడు. వెంటనే బాబా పాదాలను పట్టుకున్నాడు. బాబా, నన్ను దయతో క్షమించు. నేను మహాపచారం చేశాను. ఆకలితో ఉన్న మేము ఆ కొబ్బరికాయను తినేశాము. అప్పుడు మాకు అదెవరిది అన్న ఆలోచన కలగలేదు. బాబా, నేను ఇంకొక కొబ్బరికాయను సమర్పించుకుంటాను, నన్ను అనుగ్రహించు అని వేడుకున్నాడు. అప్పుడు సాయి ఇదంతా విని చిన్నగా నవ్వాడు. జాగ్రత్తగా కాపాడలేనప్పుడు అసలు ఆ కొబ్బరికాయ ఎందుకు తీసుకున్నావు? దీనికి బదులుగా నువ్వు ఇన్ని వేల కొబ్బరికాయలు ఇచ్చినా అవి దానితో సాటి వస్తాయా? సరే, జరిగిందేదో జరిగింది. నిజానికి నా సంకల్పం ప్రకారమే స్వామి నీకు కొబ్బరికాయనిచ్చాడు. నా సంకల్పం ప్రకారమే మీరంతా దానిని తిన్నారు. అనవసరంగా నేను కర్తను అని నువ్వు అనుకుంటున్నావు. అందుకే నువ్వు అపరాధివనుకుంటున్నావు. నేను నిన్ను చూడాలనుకున్నాను. ఈ రకంగా నీవు నన్ను కలుసుకోవడానికి వస్తావని ఇదంతా చేశాను. నీకు నీవుగా ఇక్కడికి చేరుకోలేదు, నేనే రప్పించుకున్నాను. నేను దీనికి కర్తను కాను అన్న భావాన్ని అలవర్చుకో. అప్పుడు ఏ సమస్య ఉండదు. నీవు ఏ తప్పు చేయలేదు. నీవు చేసిన పని తప్పు కానప్పుడు నీవు బాధపడవలసిన అవసరం లేదు. నువ్వు నిరాభిమానంతో ప్రవర్తించు చాలు. మీరంతా నా బిడ్డలే. మీరు తింటే ఒకటి, నేను తింటే ఒకటేనా? మీరు తిన్నారంటే నేను తిన్నట్లే అని ఓదార్చారు. అప్పుడు కానీ ఇతనికి మనసు చల్లబడలేదు. మనసు నిరహంకారం కావాలి, అప్పుడే పరమార్థము ప్రాప్తిస్తుంది అంటూ బాబా ఈరోజు తెలియజేస్తున్నారు. Om Sairam.